వాహనములకు ప్రవేశము లేదు. అరే బేబీ, పకడలే, హాత్ పకడలే, హాత్ పకడలే, సైడ్ కో. సో ఇక్కడ ఆల్రెడీ ఇచ్చేసారండి, వాహనములకు ప్రవేశము లేదు. సో మనమైతే బైక్ ఇప్పుడు ఇక్కడే పార్క్ చేసి వెళ్తామన్నమాట. Welcome back to Manha vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము మా ఊర్లో ఉండే Tippusultan కోటకైతే వచ్చాము. దీన్ని రంగిణీ మహల్ అంటారు, బంగ్లా అంటాము, మేమైతే బంగ్లా అంటాము. ఓకే, సో అలా ఇది చాలా history ఉన్న ప్లేస్ అన్నమాట. ఇవన్నీ సీతాఫలం చెట్లే అండి. బంగ్లా మెయింటైన్ చేసే వాళ్ళే వీటిని అమ్ముతూ ఉంటారనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు ఫ్రీగానే ఉండేది, జస్ట్ ఎవరేమైనా వచ్చి పీక్కొని వెళ్ళేవాళ్ళము. బట్ ఇప్పుడు అలా లేదు, మెయింటెనెన్స్ ఉంది కాబట్టి. సో అది మెయిన్ ఎంట్రన్స్, అంటే కాంపౌండ్ వాల్కి, ఇది బంగ్లాకి గేటు. సో చెట్లు చూడండి ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. అండ్ ఇక్కడ వర్షం పడిందండి మార్నింగ్ బాగా, సో బాగా కోసుకుపోయిందన్నమాట చూడండి. సో ఫస్ట్ ఎంటర్ అవుతూనే గేట్ దగ్గర గుర్రపుశాల అంటారు కదా, సో అప్పట్లో ఉన్నప్పుడు గుర్రాలను ఇక్కడే కట్టేసేవాళ్ళు అన్నమాట. సో ఇది చాలా క్లీన్గా ఉందండి, బాగా మెయింటైన్ చేశారు. సో విండోస్ ఉన్నాయి, ఇది కూడా ఇటు సైడ్ కూడా. సో అలా గుర్రాలని కట్టడానికి ఇది ఎంట్రన్స్లోనే ఎంటర్ అవుతూనే గుర్రాలని ఇక్కడ పార్క్ చేసి లోపలికి నడిచి వెళ్ళేలాగా అన్నమాట.
ఆ? కైకు గతే? ఆ? ఎక్కడుంది నా అది? బోర్డు ఏం రాసి పెట్టలేదే. ఇప్పుడు నేనేం తేలేదు పో, కొత్త వాళ్ళకి చెప్తా అన్నట్టు చెప్తా ఉన్నావు. డబ్బులు ఏం తేలా, ఊర్లోకి ఎంత ఇస్తావని. ఇస్తాలే, ఇంకోసారి ఇస్తాలే. ఆ? ఎవరితో? కాల్ చెయ్యి, ఎవరిచ్చేస్తావు చెయ్యి. ఏం కొత్త కొత్తవన్నీ పెట్టినారబ్బా మీరు. కెమెరా ఏమి ఫోటోలు సెల్ తీసుకొని వచ్చి తీసుకొని పోవట్లా?
కెమెరా లేదా?
చెయ్యి. ఏ, ఒక బోర్డు అన్నా పెట్టాల కదా. నువ్వే మాట్లాడి, నాకెవరు తెలుసా, నీ నాకు ఇచ్చేస్తా ఉన్నావు, మాట్లాడి చెప్పు.
హలో, మా కెమెరా డబ్బులు లేదు వాళ్ళ ఈ ఊరే ఉంటాను వాళ్ళ ఏమో మాట్లాడు.
ఎవరు?
రాముడు అన్న.
హలో, అన్న చెప్పండి అన్న. బోర్డు అన్నా పెట్టాల కదన్నా మీరు. మీరు చెప్పేది కాదు, బోర్డు పెట్టండి అఫీషియల్గా అందరికీ తెలిసేలాగా, అప్పుడు అడగండి డబ్బులు. మేము ఊరు వాళ్ళమే, ఎవరు అంటే? మాది కరెక్ట్ కాదన్నా మీరు చెప్పేది, మీరు ఎవరికన్నా చెప్తారు. బోర్డు పెట్టండి, బోర్డు పెట్టండి, 100 రూపాయలైనా ఇచ్చిపోతా. సర్లే అన్నా, కొత్త కొత్త పెట్టినారు, సర్లే. ఈ ఊరేనా మాది? ఏ ఊరంటే ఎవరు? <laughs> ఎవరంటే ఇప్పుడు మా నాన్న పేరు చెప్పాలా నేను? ఎందుకు? నేనెవరని చెప్తే? సర్లేనా, మళ్ళీ దాన్ని బస్ స్టాండ్లో అంతా మీరు చెప్పుకుంటారు. పెట్టేయి, నేను 20, 25 రూపాయల కోసం అంత చేయలేనులే, ఇచ్చేసి పోతా. ఏం లేదు, ఇస్తాలన్నా, పెట్టు. హై క్యా దియో. చేంజ్ ఉందానా?
లేదు, మా దగ్గర.
మరి నేను కరెక్ట్గా అడుగుతారని నాకు ఎట్లా తెలుసున్నా? ఒక బోర్డు లేదు, ఒక ఇన్ఫర్మేషన్ లేదు, బయట ఎవరు మా డాడీ వాళ్ళు కూడా చెప్పలేదే. 500 ఉందంట, నువ్వు చేంజ్ తీసుకొని రాపోన్నా, ఇచ్చేస్తా. నాకు 25 రూపాయలు ఏముంది చెప్పు. రా.
మనం రా అని ఉంది ఇప్పుడు.
ఆయన కూడా ఫోన్ పే.
ఓరేని 25 చిల్లరన్నా నాకు, నేను 500 ఇస్తా, చిల్లరన్నా తీసుకొని వచ్చి. అంతే, 10 రూపాయలు ఉందంట, ఇంక ఎక్స్ట్రా లేదు. చేంజ్ ఉంటే నేను ఇచ్చేస్తా. ఎక్కడుంది చూడు, నువ్వే చూసుకో. దేవోజీ అబ్ ఎక్ దస్ హై దేవోజీ, ఈ పంచాదే.
చిల్లర లేదంటారు.
చిల్లరా లేదు, ఫోన్ పే లేదు. ఒక బోర్డు పెట్టండి నా ముందు, నేను అది చెప్తా గట్టిగా.
ఆడే బా.
ఆడేనై సీదేనై హల్లు హల్లు హల్లు. ఇదిగో నా రసీదు వద్దు, ఏం వద్దులే, నువ్వు పెట్టుకో. సో టైం అయిపోతుందండి ముందే. సో వస్తూనే అసలు అది నేను ఇప్పటిదాకా వినలేదన్నమాట, కెమెరా ఉంటే 25 రూపీస్ అమౌంట్ అనేసి. సో ఇది ఫస్ట్ టైం నేను వినడం. ఓకే, సో ఇది బ్యాక్ సైడ్, బట్ బయటికి కనిపించేది ఇదే అన్నమాట. సో ఫస్ట్ ఎంటర్ అవుతూనే ఎలా ఉందో అలా చూపిస్తాను మీకు. ఫ్రంట్ బ్యాక్ అని తిరిగితే నాకు టైం సరిపోదు, మళ్ళీ వీళ్ళు క్లోజ్ చేసేస్తాము అంటారు. సో సి ఇక్కడ ఉంది చూడండి రంగిణీ మహల్ అని. సో ఇలా ఉంటుందండి. సో ఇప్పుడు మీకు ఎన్ని ఫ్లోర్స్ కనిపిస్తున్నాయి చూడండి. Ground floor, first floor, second floor కదా, 3 ఫ్లోర్స్లా కనిపిస్తుంది మొత్తం. అండ్ ఇక్కడ ఒక రాయి ఉందన్నమాట. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కాదు, మా డాడీ వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇది ఇన్స్క్రిప్షన్ అంటారు కదా, అలా అన్నమాట. సి దీని మీద ఏదో ఉందండి, రాసుంది, సమ్ లిపి తెలియదు అనమాట. ఇప్పటి వరకు దీన్ని ఎవరు అర్థం చేసుకోలేదు, దీని అర్థం ఏంటో కూడా ఎవరికీ తెలీదు. సో ఇలా లుక్ ఏదో రాసుంది, బండిరా ఒక్కటి అర్థమవుతుందండి. ఇక్కడ ఉంది చూడండి, ఆ బండిరా ఒక్కటి అర్థమవుతుంది, తర్వాత ఏం అర్థం కావు. సో ఇవన్నీ కింద గౌడోను. ఓకే, ఇదంతా బాగా నీట్గా వేశారండి, ఇంతకుముందు ఇంత నీట్గా లేదు. సో చూడండి, రోడ్స్ అన్నీ రాళ్ళేసి బాగా నీట్గా పేర్చారు. ఈ construction ఈ రాళ్ళది ఉంది కదా, ఈ రాయి construction అంతా రాయలవారి టైంలో జరిగిందంట, మా తాత చెప్పేవాళ్ళు. చూడండి, బచ్చ కుఠాలే కూడా ఫోటో నికాలి. సో ఇదంతా వుడ్ వర్కేనండి మొత్తం. ఆ పిల్లర్స్ కాలమ్స్ ఉన్నాయి కదా, ఈ కాలమ్స్ అన్నీ చెక్కవేనమాట. ఎన్నో ఇయర్ కూడా సమ్ 70స్లో కన్స్ట్రక్ట్ చేసింది ఇది. సో ఇప్పుడు ఈ స్టెప్స్ ఎక్కి చూద్దాము.
సి ఇలా పేర్లు రాసి బాగా గలీజ్ చేస్తారండి. అన్నీ క్లోజ్లోనే ఉంటాయి. ఇవి చూడండి అసలు ఎంత పెద్ద పెద్ద ఉన్నాయి సంకెళ్ళు. అమ్మో అచ్చా బేబీ లుక్. వెళ్దాము మళ్ళీ ఇంకా ఫ్రంట్కి వెళ్దాము. ఉతర్నా.
One one. पहले ऐसा, पहले ऐसा, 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 ऐसा,
అయ్యో స్టెప్స్ దిగడం ఎక్కడ నేర్చుకోవడానికి మా హిఫ్జుకు దొరకలేదండి.
ऐसा।
Slow slow.
देख, हाँ, सी, उठो,
పోయి
नहीं,
వర్షం పడింది కదా, సో వచ్చేసాయి అనమాట. ఇదర్ సిగంగో. మేము ఏమన్నా ఫంక్షన్స్ ఉంటే మరి ఇస్తి హో. సో మేము ఏమన్నా ఫంక్షన్స్ ఉన్నప్పుడు, సో మేము ఏమన్నా పండగలు, రంజాన్ ఫెస్టివల్ అప్పుడు కానీ, ఓ హుంచా చలో. సో ఏమన్నా చూడండి దేక్కో, ఏమన్నా రంజాన్ పండగ కానీ, ఆగస్ట్ 15, న్యూ ఇయర్, ఇంకా ఆఖరి షహషుంబా అని వస్తుందండి. ఆ టైంలో అసలు ఎంత ఫుల్ ఉంటారంటే ఇక్కడ జనాలు వచ్చేస్తారు. ఎక్కడెక్కడి నుంచి వస్తారండి, బెంగళూరు నుంచి, కడప నుంచి, పొద్దుటూరు, తిరుపతి, ఎక్కడెక్కడి నుంచి వచ్చేస్తారు. ఓ గాడ్, <laughs> I thought బాగుంటుంది అనుకున్నాను, బట్ స్టెప్స్ అస్సలు బాగాలేవు ఇక్కడ. దెక్కో దెక్కో. ఇప్పుడు నేను ఎక్కడం చూడండి.
చెప్తా.
అమ్మా. సో వచ్చేసామండి, ఫ్రంట్ సైడ్కి వచ్చేసాము. అది బ్యాక్ సైడ్ అన్నాను కదా. సో ఇప్పుడు మనమైతే ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఉన్నాము, చూపిస్తాను ఉండండి. భలే ఆడుకునే వాళ్ళమండి ఇక్కడికి వచ్చేస్తే. అప్పుడప్పుడు మా డాడీ వాళ్ళు పిలుచుకొని వచ్చేవాళ్ళు. వర్షం అయితే ఫుల్ పడింది చూడండి. ఇదే ఫ్రంట్ సైడ్ ఇలా. సో ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. స్టెప్స్ ఎలా ఉన్నాయి జస్ట్ ఇక్కడ ఇప్పుడు మీకు ఇక్కడ నుంచి చూస్తే జస్ట్ ఇది ఒక ఫ్లోర్, జస్ట్ అది గ్రౌండ్ ఫ్లోరు, అది ఫస్ట్ ఫ్లోర్లా అనిపిస్తుంది. అదేనమాట దీని ఆర్కిటెక్చర్ స్పెషాలిటీ. బ్యాక్ సైడ్ నుంచి చూస్తే 3 ఫ్లోర్స్, ఫ్రంట్ సైడ్ నుంచి చూస్తే ఏమో ఓన్లీ 2 ఫ్లోర్స్ అనమాట. అండ్ ఇక్కడ చూసారా, ఈ ప్లేస్ ఇంత ఖాళీగా ఉంది కదా, ఇది ఇంత ఖాళీగా లేదండి. ఇంతకుముందు ఇక్కడ చాలా పెద్ద చెట్టు ఉండేది, చాలా అంటే చాలా పెద్ద చెట్టు. అది ఎప్పుడో వర్షంలోనో దేనికో పడిపోయిందనమాట. ఓకే, సో పడిపోయింది. అండ్ తర్వాత ఇక్కడ మళ్ళీ ఫ్రంట్ సైడ్ నుంచి కాదు, ఇటు సైడ్ నుంచి స్టెప్స్ ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను. ఇటు సైడ్ వెళ్తే చూడండి, ఇవి స్టెప్స్ అన్నమాట. ఇక్కడ చూడండి, మేము చిన్నగా ఉన్నప్పుడు దీంట్లోకి వెళ్ళి దాక్కునే వాళ్ళం, దాక్కునే ఆట ఆడతాం కదా. సో అప్పుడు చిన్న పిల్లలము ఇక్కడ ఈ దారిలో ఇక్కడ లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ చీకటిగా ఉంటుంది కదా, కనిపించమనేసి అందులో దాక్కునే వాళ్ళం. స్టెప్స్ చూడండి అసలు ఎంత వైడ్గా ఉంది. హే హిబ్జో, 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 హాయ్. సో తర్వాత అక్కడికి వెళ్దాము. అది కిచెన్. ఓకే, కిచెన్ సపరేట్గా ఉండేది, వెళ్దాం రండి. సో ఇది పైకి వచ్చాము ఇప్పుడు. ఓపెన్లో ఉందో లేదో అండి, ఇంతకుముందు ఓపెన్లోనే పెట్టేవాళ్ళు, ఇప్పుడు అన్నీ క్లోజ్ చేసేసినట్టున్నారు. ఇవి వాష్రూమ్స్ అండి. ఇది బాత్రూము, ఇది బాత్రూము. ఈ బెడ్రూమ్కి అది అటాచ్డ్ బాత్రూమ్ అన్నమాట. ఇది బెడ్రూము. ఓకే, సో చూడండి, సో ఇది హాల్. ఆ సైడ్లో ఉండేది ఇందాక మనం చూసాం కదా, అదైతే బాత్రూము. సో ఇటు సైడ్ కూడా బాత్రూమ్సేనండి నాకు తెలిసి. ఇదంతా పోయింది ఫ్లోరింగ్ చూడండి. ఇది కూడా వాష్రూమే. ఎంతెంత పెద్దగా ఉన్నాయి చూడండి అసలు వాష్రూమ్స్ లాగా. సి వాటర్ పోవడానికి అండ్ వాష్రూమ్స్లో కూడా మళ్ళీ విండోస్. సో అలా వెళ్ళకూడదు అనేసి ఇక్కడేమో చీకి పెట్టేసినారు. ఓకే, డోర్ లేదు, పోయింది, అందుకని అది పెట్టినారు. సో ఇలా ఉంటుందండి వ్యూ పైనుంచి. మొత్తం మట్టితో కట్టినవేనండి చూడండి, సున్నము మన్ను వేసి కట్టినవన్నమాట. అప్పుడు అలానే కదా construction అంతా జరిగేది, సిమెంట్ లేదు. సి ఇక్కడ కూడా కూజాల్లాగా ఉండేవి, అవి లేవు, పగిలిపోయినట్టున్నాయి. అజీ ఉసే పకడో. స్టెప్స్ అయితే ఇలా ఉంటాయండి, ఇంత బాగుంటాయి. సి ఇక్కడ ఉండే చెట్టు కింద గోల్డ్ ఉన్నింది
Jump, no jump, no jump.
అనేసి, గోల్డ్ పెద్ద చాలా గోల్డ్ ఉన్నింది, అది పడిపోయిన తర్వాత దొంగలు తీసుకొని వెళ్ళిపోయారు అనేసి అయితే చెప్పుకుంటూ ఉంటారన్నమాట బేబీస్లో. సో ఇదేనండి మా రంగిణీ మహల్. అండ్ అది మా GURRAMKONDA చూసారు కదా, దాన్ని కూడా ఎక్కొచ్చండి పైకి. అబ్బా, ఈ పిల్లల్ని తీసుకొని ఎక్కాలంటే చాలా కష్టమైపోతా ఉంది. సో పిల్లలతో ఎక్కాలంటే వాళ్ళని వదిలి వెళ్ళాలన్నా కష్టంగానే ఉంది, వాళ్ళని తోడు తీసుకొని వెళ్ళాలన్నా కష్టంగానే ఉందన్నమాట. పేరెంట్హుడ్ కష్టాలు.
ऐसा
బేబీ అచ్చా హై, బేబీ అచ్చా హై,
ऐसा.
అచ్చా హై నీ. కాకపోతే నీట్గా మెయింటైన్ చేశారండి. నీట్గా మెయింటైన్ చేస్తున్నందుకు టికెట్ పెట్టొచ్చు, టికెట్ కలెక్ట్ చేయొచ్చు. బట్ కెమెరా ఉందనేసి బోర్డు లేకపోయినా మనీ కలెక్ట్ చేయడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్. అందుకే కొంచెం ఆర్గ్యూ చేశానన్నమాట. సో నెక్స్ట్ కిచెన్ చూపిస్తానండి. అన్న పైకి వెళ్ళడానికి లేదా గుడి దగ్గరికి? ఎంతకి? 5కా క్లోజ్? సరేలే. సో ఇది కిచెన్ అండి. అండ్ అటు సైడ్ అది తవ్వకాల్లో బయటపడింది అటు సైడ్ కదనా, బ్యాక్ సైడ్ కదా పాములు ఉన్నాయా? అదేలే. మళ్ళీ మేము స్కూల్లో ఉన్నప్పుడు తవ్వినారండి సమ్ ఏదో పెద్ద పెద్ద లోపల బిల్డింగ్లే బయటపడినాయన్నమాట. పెద్ద పెద్ద గోడలు, రూమ్స్, అలా బిల్డింగ్స్ బిల్డింగ్సే బయటపడ్డాయి. సో ఇప్పుడు మొత్తం గడ్డి వచ్చేసింది అసలు చాలా.
అందరూ చాలా గడ్డి చాలా ఎక్కువ ఉన్నిందండి. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు వెళ్ళినాము, అప్పుడు కూడా చాలా ఎక్కువ ఉన్నిందనమాట. ఓకే, సో ఇప్పుడు నేను మీకైతే కిచెన్ చూపిస్తాను. సో ఇది కిచెన్. పైన చూడండి పొగ్గుడు అంటాం కదా, పొగ్గుడు ఉంది. తర్వాత ఇదిగో ఉండండి, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. సి, ఇవి కట్ చేసుకోవడానికి టేబుల్, మనం ఇంట్లో పెట్టుకుంటాం కదా అలా టేబుల్. అండ్ దీంట్లో కూడా మళ్ళీ విండో. అండ్ పైన ఉన్నిందండి ఖప్రేల్ అంటాము. ఖప్రేల్ అంటే ఏమంటారు దాన్ని, షీట్స్ ఉంటాయి కదా, అలాంటి షీట్స్ అయితే ఉన్నిన్నాయి. ఇప్పుడు అవన్నీ పోయాయి. అదిగో అక్కడ ఉన్నాయి చూడండి, పెంకులు పెంకులు అద్దో అక్కడ ఉన్నాయి చూసారా, అవి పెంకులు పెంకులు ఉన్నాయన్నమాట. ఇవన్నీ టాప్ అంతా పెంకులతో ఉన్నింది. సో తర్వాత ఇక్కడ చూడండి, మేము ఉక్లి అంటామండి, రుబ్బురోలా ఏమంటారు, రుబ్బుకోవడానికి చట్నీలు అవన్నీ చేసుకోవడానికి అప్పట్లో వాడింది అన్నమాట ఇది. సో ఇది ఇంకా కిచెన్, అవి పక్కన కట్ చేసుకోవడానికి వెజిటేబుల్స్ అవి. అండ్ తర్వాత ఇది పొయ్యి, ఇది మొత్తం క్లోజ్ చేశారండి, పడిపోయింది ఇదంతా, మళ్ళీ కన్స్ట్రక్ట్ చేసి పెట్టారు. ఇదంతా పొగ్గుడండి, చూడండి ఎంత పెద్దగా ఉంది చూడండి అసలు, గాడ్ సి చాలా. ఇక్కడ కూడా మళ్ళీ విండో అన్నమాట. గడ్డి చూసారా బ్యాక్ సైడ్, సో అలా గడ్డి ఎక్కువ అయిపోయింది. సో ఇది కిచెన్ అన్నమాట. సో రాజులు వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ ఇదిగో మళ్ళీ ఇక్కడ ఇంకోటి ఉంది చూడండి, ఇది ఇంకా పెద్దగా ఉంది, కవర్ వేసి పెట్టారు దీంట్లో. వర్షం నీళ్ళన్నీ ఆగున్నాయి. సో ఇటు సైడ్ బ్యాక్ సైడ్ అనమాట. చాలా నీట్గా ఉందండి, వర్షం పడి సగం నీట్ అయిపోయింది. ఇక్కడ ఇటు సైడ్ మళ్ళీ బ్యాక్ సైడ్ వెళ్తుందండి, అటు సైడ్ రోడ్ దగ్గరికి వెళ్ళొచ్చు ఈ దారిలోంచి వెళ్ళినా కూడా. ఈ రాళ్ళు స్టెప్స్ ఉన్నాయి చూసారా, ఇవన్నీ పాతవే. కిచెన్ అయితే ఇది రంగిణీ మహల్ కిచెన్ అన్నమాట ఇది. అండ్ ఇది తొట్టి, వాటర్ అవి ఫిల్ చేసి పెట్టుకోవడానికి అప్పట్లో యూస్ చేసిన తొట్టి ఇది, చిన్నది పెట్టుకున్నారు. సో పైన కూడా వెళ్ళొచ్చండి, పైన గుడి ఉందన్నమాట. ఏం గుడినా? ఆంజనేయ స్వామి గుడా, నరసింహస్వామి గుడి. పైన నరసింహస్వామి దేవాలయం ఉందన్నమాట. చాలా బాగుంటుంది అక్కడి నుంచి వ్యూ చూస్తే మాత్రం. అండ్ కొండ లాస్ట్ పై వరకు వెళ్ళొచ్చు. అండ్ రోడ్డు కట్ సైడ్ వెళ్తే ఆంజనేయ స్వామి గుడి ఉంది, తర్వాత అక్కడ ఆ గుడి ఉంది. తర్వాత కొంచెం ఫ్రంట్కి వెళ్తే సో తర్వాత కొంచెం ముందుకెళ్తే మక్బీరా ఉందన్నమాట. సో వ్యూ అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది నిజంగా. మీరేనాన్నా క్లీనింగ్ మొత్తం నీట్గా మెయింటైన్ చేసినారన్నా?
ఇంకో ఆయన సార్, ఇంకో ఆయన సార్.
బాగుంది నా, నీట్గా ఉంది. నేను మిమ్మల్ని అర్చాలని అర్చలేదు, మీ మీద నాకేం కోపం ఉంటుంది చెప్పండి. ఒక బోట్ పెట్టండి, 25 కాదు 50 పెట్టండి. ఇంత క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు, మెయింటైన్ చేయడానికి డబ్బులు కావాలి కదా.
గవర్నమెంట్ చెప్తాను.
ఎంట్రీకి ఇంకా నేనేం చెప్తానంటే ఎంట్రీకి కూడా ఫీజు పెట్టండి, మనిషికి 10 20 పెట్టండి.
ఇప్పుడు చెప్పేది నా ఎంట్రీ ఫీజు చెప్పేది నా. ఇప్పుడు పార్క్ అయితే ఎంట్రీ ఫీజు పెట్టచ్చు, టికెట్ పెట్టచ్చు. పార్క్ రెడీ అయితే కదా.
పార్కే కాదు, ఈ రంగిణి మహల్ చూడ్డానికి వచ్చినందుకే పెట్టండి.
చూడడానికి వాడు గవర్నమెంట్ చెప్తే చేస్తావా?
గవర్నమెంట్నే చెప్తా అన్నా.
గవర్నమెంట్ చెప్తే చేస్తాం కా, చెప్పని చేస్తాం చెప్పు.
చెప్పాలన్నా లేదండి, నిజంగా చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తా ఉన్నారు.
ఇప్పుడు చెప్పేది కా, ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు నువ్వు ఉన్నావు గవర్నమెంట్ చెప్పే మాట ఇప్పుడు నువ్వు చెప్తే చేస్తాము, నువ్వు చెప్పాలంటే నువ్వే చేసేదే.
అవునులే, నేను చెప్తా అన్నా, అట్లా కెమెరాకి అనేసి కాకుండా మెయింటైన్ చేయడానికి టికెటే పెడితే ఇంకా ఇన్కమ్ బాగా వస్తుంది, ఇంకా బాగా మెయింటైన్ చెయ్యొచ్చు అనేసి.
బాగా ఇంట్లో తేలు ఉండాలి, పార్క్ తేలు ఉండారు. పార్క్ అయితే కదా, పార్క్ చేయబడదు, పార్క్ వెళ్తే చేయబడదు, పార్క్ వెళ్ళాలి.
కెమెరా ఏదైతే ఇప్పుడు ఫోన్లో తీసినా నాకు అదే వీడియో.
ఇప్పుడు ఫోన్ తీసుకోవద్దు చెప్పలా, కెమెరా మూసేయి, కెమెరా మూసేసి కెమెరా తీసుకో, ఫోన్ తీసుకో.
లేదు లేదండి, నేను కెమెరా మూసే ప్రసక్తే లేదనమాట. ఎందుకంటే మొన్న డీమార్ట్కి వెళ్తే వాళ్ళు అట్లే చెప్పినారు, నిన్న ట్రెండ్స్కి వెళ్తే వాళ్ళు అదే చెప్పినారు. ఓకే అది వాళ్ళది, వాళ్ళు వద్దన్నారు, ఓకే నో ప్రాబ్లం. బట్ ఇక్కడ ఇది it is not a private property కదా. సో నేను నా వ్యూవర్స్ కోసం మంచిగా వీడియో తీసుకోవాలి అని వచ్చినాను కాబట్టి తీసే తీరుతాననేసి ఈరోజు ఆ అన్నతో అయితే గొడవ పడినాను అనమాట. నాకు డబ్బులు ఇవ్వడం ప్రాబ్లం కాదండి, చేంజ్ నిజంగా లేదు. 500 రూపీసే ఉన్నాయి నా దగ్గర, 10 రూపీస్ ఒకటి ఉన్నింది, హబీబ్ దగ్గర 10 రూపీస్ ఒకటి ఉన్నింది అనమాట నోటు, అంతే. ఆ 20 రూపీస్ ఇచ్చిన అంతే, 25 అంట ఫీజు కెమెరాకి, బట్ 5 రూపీస్ కూడా లేవు. ఇంకా ఆ అన్నని చేంజ్ తీసుకొని రమ్మంటే కూడా ఆ అన్న ఇంకా మమ్మల్ని వదిలి పోలేక ఆ అన్న పోలేదు నాకు తెలిసి.
సరే సరేలే.
మేము ఎక్కడ పైకి వెళ్ళిపోతామో అని కదా. కొండ మీదకి వెళ్ళిపోతారండి చాలామంది. నైట్ అయిపోతుంది, పులులు ఉన్నాయి కూడా అంటారనమాట, పులులు అండ్
అడవి పందులు ఉన్నాయి, అడవి పందులు ఒకటి,
అడవి పందులు ఉన్నాయంట. ఇంకోటి ఎలుగుబంట్లు ఎలుగుబంట్లు ఉన్నాయండి నిజంగా మా కొండ మీద.
ఎలుగుబంట్లు ఉన్నాయి.
నైట్ టైమ్స్ వెళ్ళిపోవడం, అక్కడ తాగడం, అక్కడి నుంచి దూకి పడితే ఎవరిదండి రెస్పాన్సిబిలిటీ?
ఇప్పుడు చెప్పేది మీరు పోతారు కా, మీరు పోతారు వద్దు చెప్పలే, ఇక్కడ పోతారు. ఇప్పుడు మా మొగడు అట్లా పోతారు. ఈ ఊరు వాళ్ళు చెప్పే మాట పోతారా?
అవునవును పోతారనా, మాకు తెలియదు ఏముంది.
చెప్పేది నువ్వు, చెప్పేది నువ్వు. తాగేసి అది చంపేసి నిన్ను ఎవరితో చెప్పు.
అట్లా.
ఆ,
సో అక్కడ ఏమన్నా ప్రాబ్లం జరిగితే అక్కడ పైనుంచి కింద పడి సస్తే ఎవరిదండి రెస్పాన్సిబిలిటీ?
ఆ, ఆ,
నిజంగా మీరు కూడా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఎలాంటి రెక్లెస్ పనులు చెయ్యొద్దు.
ఆ.
అడ్వెంచర్స్ అంటారు, యూత్ అంటారు, అఫ్కోర్స్ చెయ్యాల్సిందేనండి. బట్ అడ్వెంచర్ అంటే మన ప్రాణం కంటే అది ఎక్కువ కాదు, ఓకేనా? సో దయచేసి వేరే వాళ్ళకి మనకి నష్టం జరగని అడ్వెంచర్స్ ఉంటే చూడండి, చెయ్యండి, అంతేగాని ఏది పడితే అది చేసి వేరే వాళ్ళని రిస్క్లో, మన లైఫ్ రిస్క్లో వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. లైఫ్ is most important అన్నిటికంటే. ఓకే ఓకే అన్న, అక్కడి నుంచి వ్యూ బాగుంటుందండి. బట్ హబీబ్ వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంకా అన్న కూడా 5 అయిపోతుంది, క్లోజ్ చేసేయాలంటున్నారు కాబట్టి మనం కూడా వెళ్దాము. బాయ్ నా. If you like our videos, please do like, share and subscribe to Manha Vlogs, and thanks for watching. Have a good day. Bye bye.